హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel leenahomeworld. మనకి త్రీ ఫోర్ డేస్ నుంచి క్లైమేట్ కొంచెము అటు ఇటుగా ఉంది కదా, వర్షాలు పడటము, క్లైమేట్ కూల్గా ఉంది కదా, అసలు పీస్ఫుల్గా ఉందన్నమాట. ఈవినింగ్ అనేది ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్. చుట్టూ అయితే మాకు ఈ మందిరము, కొబ్బరి చెట్లు ఇలాగైతే ఉంటాయండి. కొబ్బరి చెట్ల మీద అయితే చిన్న చిన్న పక్షులు అవి ఇవి ఉన్నాయన్నమాట, చిలుకలు, పావురాలు గాను. మాకు మందిరం అనేది ఇలా దగ్గరగా కనిపిస్తూ ఉంటుంది. ఆ భజన పాటలు కానీ ఆ వేదాలు కానీ అన్నీ కూడా బాగా వినిపిస్తాయన్నమాట క్లియర్గా. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మొదటగా నా ఛానల్ కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో అనేది ఎలా అనిపించిందో నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ప్లీజ్. ఇంక ఇక్కడైతే డిన్నర్లోకి టమోటా రసము, రైసు, కొంచెం అయితే పకోడా చేయమన్నారనమాట మా హస్బెండ్. ఇంకా దానికోసం అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నానండి. బేసిక్గా ఆయిల్ ఫుడ్ అనేది కొంచెము తక్కువగానే చేస్తాము. ఇలా పకోడాలు, వడలు అంటే చాలా రేర్ అనమాట చేసేది, చాలా ఎక్కువగా చేయమన్నమాట. ఆయిల్ ఫుడ్ అంటే ఎక్కువగా ఉద్దివడ కానీ పూరి కానీ చేస్తాను, కానీ ఈ బజ్జీలని ఈ పకోడాలు ఇలా చేయడం చాలా తక్కువ. ఇంక ఇవాళ కొంచెము క్లైమేట్ కూల్గా ఉంటే ఇంకా నైట్ ఎలాగో చపాతీ చేయలేదన్నమాట, మార్నింగ్ చేశానని చెప్పేసి అందుకోసమైతే చేయమన్నారు రైస్లోకి. ఇక్కడైతే రసానికైతే ముందు టమోటాలన్నీ కూడా బాయిల్ చేసేసానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా, నేనైతే ఇక్కడ రసముకి ఆ కరివేపాకు, జీలకర్ర, మెంతులు, మిరి మిరియాలు అవన్నీ కూడా వేయించుకుంటున్నాను అనమాట. వేయించుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా దంచేసుకుంటానండి. చిన్న రోల్ అయితే ఉంది నాకు, ఆ రోట్లో దంచేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెము కొత్తిమీర అనేది దంచేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి రసంకి. సింపుల్గా అయిపోతుంది. మనకి టమోటాలు ఉడికేలోపు ఇవంతా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్లో రసం అనేది రెడీ అయిపోతుందండి సింపుల్ వేలో. ఇక్కడైతే టమోటాలు ఉడికించుకొని చల్లారి పెట్టుకున్నానండి. కొంతమంది అయితే వీటిని మిక్సీ పడతారు, నేనైతే ఇంక ఇప్పుడు అలాగే చేత్తోనే ఇలాగ స్మాష్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో మనకి పిప్పి అనేది ఉంటుంది కదా, ఇంకా అదైతే తీసేస్తాను. ఇంకా ఒకవైపు అయితే బాబునైతే చదివించుకుంటూ ఇలాగైతే వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంక మొత్తము ఇలా చేసిన తర్వాత రసం అంతా అంటే మనం మిక్స్ చేసుకుంటాం కదా పొడి, అది మిక్స్ చేసుకొని కావాల్సిన వాటర్ అయితే వేసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసాను. ఈవినింగ్ కొంచెము క్లైమేట్ కూల్గా ఉందంటే మనకి అసలు క్లైమేట్ ఇలాగ ఉందంటే ఏ పని చేయబుద్ధి కాదు కదా, కామ్గా కూర్చుందాము ఒక చోట అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి అక్కడక్కడ కూడా. మాకు కూడా త్రీ ఫోర్ డేస్ నుంచి వర్షాలు అయితే పడుతున్నాయండి. ఎండ అనేది కాయడం లేదు అసలుకి.
ఇంకా తర్వాత అయితే ఇక్కడ శనగపిండి అయితే వేసేసి పకోడాకైతే కలిపి పెడదాం అనుకున్నా, కానీ మళ్ళీ అంటే ఎక్కువసేపు కలిపెట్టడం వల్ల ఏమవుతాయంటే చాలా రెడ్డిష్గా అయిపోతాయి అన్నమాట, టేస్ట్ అనేది బాగుండదు. ఇంకొంచెం అలాగా పిండి సాల్ట్ వేసేసి పక్కన ఉంచేసాను. తర్వాత తినేటప్పుడు కావాలంటే వేసేసి ఆయిల్ పెట్టేసుకునే లోపు కలుపుకోవచ్చు అని చెప్పేసి ఇంకొక వైపు అయితే రసంకి పోపు పెట్టేసుకుంటూ రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ రసంకి పోపు అనేది పెట్టేసుకుంటున్నాను. పోపు అంటే పెద్దగా ఏం లేదు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అంతేనండి. ఇంక ఇలాగైతే పెట్టేసుకుంటే రసం అనేది కంప్లీట్ అయిపోతుంది. రసం అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేడి వేడి రైస్లోకి అయితే ఈ రసము ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఉండదు. నేను చేసే కర్రీస్ కానీ ఇవన్నీ ఏంటంటే ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో చేసేస్తానన్నమాట. ఏదైనా ఈజీగా అయిపోయేటట్టు చూసుకుంటాను. ఎక్కువ ప్రాసెస్ చేసేలాగైతే పెట్టుకోను ఏది కూడా. నాకు ఈజీగా అయిపోవాలా, వెంటనే అయిపోవాలన్నమాట. అది నా ప్రాసెస్. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఉడికిపోయిందని చెప్పేసి అయితే రైస్ని వార్చేస్తున్నానండి. బేసిక్గా నేనైతే రైస్ అనేది వార్చను, కాకపోతే మాకు ఈ రైస్ ఏంటంటే సరే సురుకు అనేది సరిగా కావడం లేదనమాట, ముద్ద ముద్దగా అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఈ మధ్య ఇలాగైతే రైస్ గంజి అనేది వార్చేస్తున్నాను అనమాట. గంజి వార్చేసిన తర్వాత ఇంకా రైస్ అంతా అయిపోయింది కదా, ఇంకా కొంతసేపు అయితే బాబుని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. అంటే వాడికి కొన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేస్తూ ఉంటానండి నాకు వచ్చిన మాత్రము. నేనైతే కొంచెం వరకు చదువుకున్నాను కానీ చదివించుకోగలుగుతానమాట ఇంట్లో పిల్లల వరకు అయితే ఓకే. ఇంక ఇక్కడైతే మా బాబుని కొన్ని క్వశ్చన్స్, వర్డ్స్ అవి నేర్చుకోమన్నాను, ఇంకా అవైతే అడుగుతూ ఉన్నానన్నమాట. ఇంకా కొన్ని ఏమైనా స్పెల్లింగ్స్ ఇలా మిస్టేక్స్ రాసుకుంటే అవి సెర్చ్ చేయడము, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడము, స్కూల్లో ఏం జరిగింది, ఇవాళ ఏ సబ్జెక్ట్స్ ఏ లెసన్స్ జరిగినాయి ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తూ కొంచెం సేపు అయితే టైం అనేది స్పెండ్ చేస్తానండి. ఒక వన్ అవర్ దాకా అలాగైతే కూర్చుంటానన్నమాట బాబు దగ్గర అయితే. అలా కూర్చోవడం మనకి బాబు పిల్లలకు కూడా కాంటాక్ట్ అనేది బాగా పెరుగుతుంది, వాళ్ళు ప్రతిదీ కూడా మనతో షేర్ చేసుకునేలాగా ఉండాలన్నమాట. నేనైతే అలాగే కంటిన్యూ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ అటు సెవెన్కి అలా వచ్చేసారనమాట నైట్. డిన్నర్ అయిపోయింది పెట్టేసేయి తినేసి వెళ్ళిపోతాను అనేసి అన్నారని ఇంక ఇక్కడ పకోడాకైతే ఆయిల్ పెట్టేసి ఇలా కలిపేసుకొని పకోడా అనేది వేసేస్తున్నాను. మనకి ఇవి ముద్ద ముద్దగా వేసుకునే కంటే ఇలాగా వేసేసుకుంటే ఏమంటే క్రిస్పీగా బాగా వస్తాయండి. ఇంకా దీంట్లోకి బియ్యం పిండి, కొంచెం ధనియాలు అన్నీ కూడా మిక్స్ చేస్తారు. కాకపోతే ప్రజెంట్ నాతో బియ్యం పిండి లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇలాగ వేసేసాను. కానీ చాలా క్రిస్పీగా బాగా వచ్చాయి పకోడాలు మాత్రము. ఇలా వేసుకున్నామంటే ఫింగర్స్తో వేసుకున్నామంటే బాగా ముద్దగా లేకుండా ఆనియన్స్ ఆనియన్స్ బాగా వస్తాయన్నమాట, క్రిస్పీగా వేగుతాయి. ఇలాగ ఫింగర్స్తో విదిలించుకోవాలి అంతేనండి. ముద్దగా వేసుకున్నామంటే కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి, బాగుండదు తినడానికి. ఇంకో ఒకవైపు పకోడా వేసుకుంటూనే ఇంకోవైపు ఏంటంటే మధ్యాహ్నం అయితే ఇడ్లీకి అయితే నానబెట్టేసి ఉంచానండి పప్పు, ఉద్దిపప్పు. దాంట్లోకి అయితే నేను కొంచెం రైస్ అనేది వేసేసుకొని గ్రైండ్ అయితే చేసేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత రవ్వ అనేది నానబెట్టి ఉంచుకున్నాను కదా, దాన్ని ఇలాగైతే వాటర్లో పిండేసి ఇడ్లీకి కూడా కలిపేసానండి. ఇంక ఈలోపు మా హస్బెండ్ కూడా తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను బాబు అయితే కూర్చున్నాం అనమాట డిన్నర్ చేయడానికి. ఇంకా రైస్ను కొంచెం పకోడా అయితే వేసేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామండి ఇద్దరము కూడా. ఇంకా మా బాబు అయితే చదువుకున్న తర్వాత కొంతసేపు పియానో అయితే నేర్చుకుంటాడు. ఈ మధ్య అయితే పియానో క్లాస్కి జాయిన్ కావాలని చెప్పేసి అయితే పియానో తెప్పించామండి. ఇంకా అదైతే నేర్చుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకొక వైపు అయితే డిన్నర్ చేసేస్తున్నాము. మా డిన్నర్ అనేది ఇవాళ సింపుల్గా ఇలాగా జరిగిపోయిందండి. ఎప్పుడు కూడా చపాతీ ఇలా ఉంటుంది, కాకపోతే ఇవాళ మార్నింగ్ చపాతీ చేశానని నైట్కి అయితే ఇలాగ రైస్ అనేది వండేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే బీట్రూట్ కర్రీ చేశాను కదా, అది కొంచెం ఫ్రై ఉండింది. ఇంకా ఫ్రై అయితే కొంచెం వేసేసుకొని తినేసానండి. మీరు ఏం చేస్తున్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా సింక్ నిండా గిన్నెలు అయితే ఉండిపోయినాయి అనమాట. ఇంకా మొత్తము మెస్సీ మెస్సీగా ఉందండి. ఇంక అంతా క్లియర్ చేసేసిన తర్వాత ఇలాగ ఉందన్నమాట. ఇంకా తర్వాత కొద్దిసేపు అయితే మా బాబు దగ్గర కూర్చున్నాను. అంటే పియానో ఎట్లా నేర్చుకుంటున్నాడు ఏమని కూడా. తనైతే ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు ఆన్లైన్లో చూసి నేర్చుకుంటున్నాడండి. ఇంకా క్లాస్కి అయితే జాయిన్ అవ్వలేదు. వీళ్ళ స్కూల్లో జాయిన్ చేసుకుంటామన్నారు, చూడాలి మరి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. Thank you for watching. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటాను.